హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదవ తేదీ నుండి మాఘమాసం ప్రారంభమైంది. ఈ మాసంలో ఈ పనులు చేస్తే పుణ్యఫలం మీదే. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. మాఘం అంటే పాపాలను నశింపచేసేది అని అర్థం. పాపాలను నశింపచేసేటువంటి శక్తి ఉన్న మాఘమాసమునకు అంతులేని ప్రత్యేకత ఉందని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఈ మాసంలో ఎలాంటి పూజలు చేస్తే భగవంతుని అనుగ్రహం పొందుతామో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాంద్రమానం ప్రకారం పదకొండవ మాసమైన మాఘమాసం ఫిబ్రవరి పదవ తేదీ నుంచి ప్రారంభమై మార్చి పదవ తేదీకి ముగుస్తుంది. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత ఉంది. ఈ మాసం అంతా తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం ఆచరించటం ప్రధానం. ఆ తర్వాత సూర్య భగవానునికి పూజ విశేషం. మాఘ స్నానానికి ఒక ప్రత్యేకత ఉంది. చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తుంటారు. దీనికి కారణం ఈ మాఘ స్నానాల వెనుక ఉన్న ప్రత్యేకత, ప్రయోజనాలే. మాఘమాసం స్నానానికి ప్రసిద్ధి. సూర్యుడు ఉదయించే సమయంలో స్నానం చేస్తే మహాపాతకాలు నశిస్తాయని మాఘమాసమున అనగా మకర రాశిలో రవి ఉండే తరుణంలో నెల రోజులు నియమానుసారంగా మాఘమాస స్నానం చేస్తే చాలు, వారి వారి కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి అని పద్మపురాణంలో ఉత్తరాఖండంలో పేర్కొనబడింది. సూర్యోదయానికి ముందు నదీ స్నానం చేయడం ఉత్తమం. నదులు అందుబాటులో లేనివారు చెరువులలో గాని బావుల వద్ద కానీ స్నానం చేయడం విశేషం. పైన చెప్పిన ప్రదేశాలలో కుదరకపోతే కనీసం ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదులను తలుచుకుంటూ స్నానం ఆచరించవలెను. మాఘమాసంలో రోజు ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే ఆ శివుని అనుగ్రహం కలుగుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పువ్వులను పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేస్తే ఇంకా మంచిది. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఈ మాసంలోని ఆదివారాలు సూర్య ఆరాధనకు ఎంతో ఉత్కృష్టమైనవి. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ సూర్యుడికి ఆర్ఘ్యం ఇచ్చుకోవాలి. ప్రతి ఒక్కరూ పొద్దున్నే సూర్యోదయ సమయంలో శుచిగా సూర్యుడి నామాలు చెబుతూ ఆర్ఘ్యం ఇచ్చుకోవాలి. కనీసం ప్రతి ఆదివారం తప్పనిసరిగా సూర్యోదయ సమయంలో సూర్యుణ్ణి ఆదిత్య హృదయంతో స్తుతించడం వల్ల అన్ని అనారోగ్యాలు నశించి ఆయురారోగ్యాలను కలగజేస్తాడు ఆ సూర్యభగవానుడు. ఇది శాస్త్రవచనం. శివుడైనా విష్ణువైనా ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య, తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతుంటాయి. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమం, నువ్వుల దానం, నువ్వుల భక్షణం లాంటివి ముఖ్యమైనవి. మాఘమాసంలో శుద్ధ విదియ నాడు బెల్లం, ఉప్పు దానం చేయడం చాలా మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.